ఆయన వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించేవాడు కాదు, కానీ పార్లమెంట్లో ప్రజా సమస్యల్ని తూర్పారు పట్టేవాడు, రాజీ లేకుండా మాట్లాడేవాడు అని చెప్పేసి మనందరికీ తెలుసు. ఒకసారి రాజీవ్ గాంధీ గారి టైంలో ఆయన అపోజిషన్ లీడర్, ఆయన హెల్త్ బాగలేదని రాజీవ్ గాంధీ గారికి తెలిసింది. ఈయన వేరే ఒక మీటింగ్కి వాజపేయి గారిని అమెరికాకు పంపించారు. వాజపేయి గారు ఆయనకి చెప్పలేదు, రాజీవ్ గాంధీ గారు ఈయనకి చెప్పలేదు. యుఎస్ పోగానే అమెరికాకి ఇండియన్ ఎంబసీ వాళ్ళు వచ్చి మీరు హాస్పిటల్ వరకు రావాలని తీసుకుపోయి ఆయన ఆరోగ్యం గురించి చర్యలు తీసుకున్న సందర్భం ఆ రోజుల్లో. అంటే వాజపేయి గారు ఎవ్వరికీ వ్యక్తిగత, అది ఏ పార్టీ అయినా అపోజిషన్ పార్టీ అయినా ఏ ఒక్కరి గురించి వ్యక్తిగతంగా విమర్శించేవాడు కాదు. ఓన్లీ ప్రజల సమస్యలకే ఆయన పరిమితం అయ్యేవాడు అని చెప్పేసి ఆ దేశ ఆయన స్టేట్స్ మ్యాన్, దార్శనికుడు. ఈరోజు మనం ఎప్పుడైనా ఆ తర్వాత చూస్తుంటాం, ఒక నాయకుడిని విమర్శించటం, వాళ్ళు తిరిగి విమర్శించటం, ఇవన్నీ ఒక స్థాయికి వెళ్ళిపోతున్నాయి. అటువంటి పరిస్థితులు ఆయన ఒక మార్గదర్శకుడు. వ్యక్తిగత విమర్శలు కాదు, కావాల్సింది ప్రజల సమస్యల పరిష్కారం, దేశ భవిష్యత్తు అనే దానికి వాజపేయి గారు ఒక రోల్ మోడల్. అయితే నా అదృష్టం ఏంటంటే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ జరిగాయి, హైదరాబాద్లో జరిగాయి. అప్పుడు ఆయన ప్రధానమంత్రిగా అక్కడికి వచ్చారు. నేను మంత్రిగా ఉండా, ఆయన నాకు షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఆ ఫోటో ఇప్పుడు నా ఇంటికి వస్తే ముందు ఆయన ఫోటో కనపడుద్ది, వాజపేయి గారి ఫోటో. అది మర్చిపోలేని సంఘటన అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన విగ్రహావిష్కరణ ఇక్కడ జరగటం, నెల్లూరు జిల్లాలో జరగటం, ఒక మంచి ప్లేస్ ఇది. చాలా ట్రయాంగిల్ ప్లేస్లో ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం కలగటం నిజంగా నాకు చాలా సంతోషం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.